రోజుకు ఒక గోల్ అనేది ఉంటుందండి మన టైలరింగ్ చేసే వాళ్ళకి. ఒకటే గోల్ అంటూ ఏమి ఉండదు. నా గోల్ ఏంటంటే రోజుకి ఇన్ని టార్గెట్, రోజుకి ఇన్ని టార్గెట్ అనేది అయితే పెట్టుకుంటాను. ఒక్కొక్క రోజు మనం అనుకున్న టార్గెట్ అయితే మిస్ అవ్వచ్చు, ఎందుకంటే కరెంట్ లేనప్పుడు మాత్రం మిస్ అవుతుంది, అంతకు మించి అయితే ఇంకా మిస్ అవ్వదు. సో నేను ఈరోజు ఇన్ని కుట్టాలి, లేదంటే కస్టమర్స్ ఒకే పదే పదే వస్తుంటారు చూడండి, ఆ రోజుల్లో మాత్రమే మనకు టైం అనేది, అంటే నేను గోల్ అయితే రీచ్ అవుతాను, బట్ ఏంటంటే అనుకున్న టైంకి రీచ్ అవ్వకపోవచ్చు. బట్ ఏంటంటే మధ్యలో మనం అనుకున్నటువంటి గోల్కు రీచ్ అవ్వాలి అంటే ఫస్ట్ మనం కష్టపడాలి. సో ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి అమ్మాయి అక్క అర్జెంట్ అక్క కుడతారా అనేసి అయితే అడిగింది. సో సర్లే తెచ్చుకో అనేసి చెప్పాను, తెచ్చుకుందనమాట. మీకు ఇక్కడ వీడియోలో చూపించిన టైము ఆ డేట్ అనమాట. నేనైతే ఇది వీడియోస్ అయితే అప్పుడు వీడియో షూట్ చేసినది అనమాట. అంటే దాదాపు ఒక ఫోర్ ఫోర్ డేస్ అట్లా అవుతుంటది. నేను వీడియోస్ అనేది ఎప్పుడప్పుడు పోస్ట్ చేయడానికి లేదండి టైము, ఎందుకంటే పెళ్లి జాకెట్లు, ఒడిబియ్యం జాకెట్లు అవి కుట్టుకుంటూ నాకు టైం అనేది అక్కడే సరిపోయింది. మాకు కూడా కొంచెం అక్కడక్కడ ఫంక్షన్స్ అనేవి పడ్డాయి అనమాట. సో వీలైనంత వరకు కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసానండి. సో అవన్నీ మీకు ఈ రోజు నుంచి మళ్ళీ వన్ బై వన్ వీడియోస్ అన్నిటిని పోస్ట్ అయితే చేస్తాను. చూడండి, ఈ అమ్మాయి వచ్చేసి డాక్టర్ కోర్స్ అయితే చదువుతుంది. సో తను హాస్టల్కి వెళ్తుంది అనమాట. సో ఇంకా హాస్టల్కి తిరుపతికి వెళ్తున్నాను అక్క, నాకు ఖచ్చితంగా ఇవి అందిస్తానంటే కుట్ అందించి అంటే కుట్టి అందిస్తానంటే ఇస్తాను, లేదంటే కనుక అక్కడే కుట్టించుకుంటాను అక్క అని చెప్పింది. అంటే సర్లే తీసుకొని రాలే అని చెప్పాను అనమాట, కుట్టిస్తానులే అనేసి. ఎందుకంటే వాళ్ళకి అర్జెంట్ అన్నారు, ప్లస్ నేను ఎప్పుడూ ఒక వచ్చే వాళ్ళను నేను కుట్టానైతే ఎన్నికి అసలు అయితే అస్సలు పంపించానండి. అది ఎంతో ఇంకా నేను కుట్టలేను, మళ్ళీ వాళ్ళకి టైంకి అందించలేను అనే టైంలో మాత్రమే ఎన్నికైతే పంపిస్తాను, అంతకు మించి అయితే ఎన్నికైతే పంపించాను. మ్యాక్సిమం రాత్రులు కానీ నిద్ర మేలుకొని కానీ కుట్టియటానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నేను ఎందుకో ఎన్ని ఇంటి దగ్గరకు వచ్చిన మనిషిని ఎన్నికైతే పంపించలేను, అస్సలు పంపించలేను, అది నా వీక్నెస్ అనమాట. సో ఇంకా తనకైతే చెప్పేసా అనమాట, అంటే ఇంటి దగ్గరకు వచ్చింది, సో ఇంకా చెప్పాను కాబట్టి ఇంటి దగ్గరకు వచ్చిన మనిషిని ఎన్నికి పంపించలేక కుట్టేస్తా అని చెప్పాను. అందుకే నేను ఇంకా చీకట్లు అయితే లేచాండి. మామూలుగా అయితే ఇంకా కొంచెం ముందుగా లేచి కొంచెం ఫాస్ట్గా ఇచ్చేసినాం అనుకోండి, వాళ్ళు ఏమన్నా లూజ్ బిర్రు అట్లా ఏమన్నా చూసుకుంటారు కదా, అందులో నాకు వాళ్ళు ఆల్తీ డ్రెస్ ఏమి ఇవ్వలేదు. నాకు మ్యాక్సిమం ఎవ్వరు ఆల్తీ డ్రెస్సులు అయితే ఇవ్వరండి, ఎందుకంటే ఎక్కువ శాతం కొలతలే తీసుకుంటాను అనమాట. సో కొలతలు తీసేసుకొని స్టిచ్చింగ్ చేసానంటే ఇంకా వాళ్ళకి ఎక్కడ కానీ లూజ్ కానీ బిరు కానీ ఏమి ఉండదు. బట్ ఏంటంటే ఎంఐవి రెండు టాప్లు బోట్ నెక్, అలాగే రెండు టాప్లు వచ్చేసి నార్మల్గా అనమాట. అందులో టాప్స్కి వచ్చేసి డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట. సో అవి వేసుకుని చూడాలి కదా తను, అంటే తనకు చెప్పాలి కదా ఇప్పుడు మనము బోట్ నెక్ తను ఎప్పుడు వేయించుకోలేదు, ఎప్పుడు వేసుకోలేదంట. సో ఒకసారి వేసుకుంటానక్క, మీరు కొంచెం ఫాస్ట్ కుట్టేసి ఇస్తే మేము చూసుకుంటాను ఫిట్టింగ్ ఎలా వచ్చింది ఏంటి అనేది అనేసి అయితే చెప్పింది అనమాట. సో సర్లే అనేసి అయితే స్టిచ్చింగ్ అయితే చేసి మధ్యాహ్నం నాలుగు యాభై రెండుకి స్టార్ట్ చేశానండి. అంటే కటింగ్ ఒకటే రోజు, ఇంకా ఈవినింగ్ రోజు ఇచ్చింది, ముందు రోజు ఈవినింగ్ రోజు నేను అట్లా మంచం మీద బయట అనుకుంటే నైట్ వచ్చిందనమాట ఇంటి దగ్గరికి. వచ్చి అడిగింది, సర్లే అనేసి తీసుకున్నాను కదా పంపించలేక. సో ఇంకా నైట్ నైట్ కట్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా పగులంతా మిషన్ ఎక్కువ కుట్టేసరికి కొంచెం అలసట అనిపించింది. అంటే ఇంట్లో పని వల్ల చేసుకునేసరికి ఇంకా టైం అయిపోయింది అనమాట అక్కడికి అనేసి ఇంకా నేను కొంచెం అట్లా పనుకున్నాను లేదా నైట్ వచ్చేసింది వాళ్ళ నాన్న బైక్ మీద వచ్చేసి ఇంకా అడిగేసింది, ఎన్ని పంపించలేక తీసేసుకున్నాను. ఇంకా చీకట్లో లేసానండి. నైట్ అయితే ఇంకా కట్ చేసుకోలేదు, ఆల్రెడీ కట్ చేసినటువంటి బ్లౌజులు ఉన్నాయి, అందుకని నేనేం కట్ చేసుకోలేదు అనమాట. సో ఇంకా తను వచ్చేసి ఇంకా డ్రెస్సులు కావాలంటే నేను డ్రెస్సులు చీకట్లో వేసేసి డ్రెస్సులు కటింగ్ స్టిచ్చింగ్ అయితే చేశానండి. కరెక్ట్గా మధ్యాహ్నం లోపలనే, ఇంకా టైం ఎంతనో చూసుకోలేదు, మధ్యాహ్నం లోపలే అండి. అంటే పన్నెండున్నర ఆ టైం కల్లా నేను మొత్తం నాలుగు టాపులు కటింగ్ స్టిచ్చింగ్ ఒక పాయింట్ అనేది స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. పాయింట్ అయితే ప్లాజా పాయింట్, అంటే లూజ్ పాయింట్ మాదిరిగా, అంటే మరీ లూజ్ ఏముండదు. ఇక్కడ మీకు ఆల్తీ పాయింట్ చూడండి, ఆ టైప్లో అయితే ఉంటుంది. సో ఇది ఒకటి స్టిచ్చింగ్ తొందరగా అయిపోతుందండి, కటింగ్ తొందరగా అయిపోతుంది, స్టిచ్చింగ్ తొందరగా అయిపోతుంది పాయింట్ అనేది. సో ఇది ఒకటి కుట్టాను. అలాగే ఇది ఇవి బోట్ నెక్ అనమాట. ఇవి బోట్ నెక్ టాప్లు కటింగ్ స్టిచ్చింగ్ లో ఒకసారి చూపించాను అనేసి అయితే చాలా మంది కామెంట్లు అయితే అడుగుతున్నారు. అందుకోసం ఇదైతే వీడియో అయితే కనుక ఫుల్ వీడియో అయితే కనుక రికార్డ్ చేశాను అనమాట. సో వీడియోస్ అయితే కంపల్సరీ అయితే పోస్ట్ చేస్తాను, కొంచెం లేట్ అయినా కావచ్చు కానీ కంపల్సరీ అయితే పోస్ట్ అయితే చేస్తాను ప్రతిదీ. అంటే మెయిన్ మెయిన్ పాయింట్స్ అంతా ఈజీ మెథడ్లో ఒక కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీ మెథడ్లో అయితే చూపిస్తుంటాను. సో ఇది వచ్చేసి బోట్ నెక్ అనమాట టాపు. సో దీంట్లో రెండు టాప్లు అయితే నేను బోట్ నెక్లు కుట్టాను. సో ఒకటైతే కటింగ్ వీడియో అయితే తీసాను అనమాట. సో అందులో ప్లాజా పాయింట్ కూడా కటింగ్ అనేది తీసాను, ఈజీగా ఉంటుంది నేను చెప్పినటువంటి పద్ధతిలో, అందుకోసం వచ్చేసి అది కూడా వీడియో అయితే తీసాను అనమాట. సో అవి కూడా నేను వన్ బై వన్ వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. సో మధ్యాహ్నం లోపల అయితే కుట్టేశానండి. మళ్ళీ ఇవి కుట్టేటప్పుడు మళ్ళీ ఒక ఆమె అయితే వచ్చింది. సో బ్లౌజు అంటే సింగిల్ బ్లౌజులే అండి, పట్టు ఎక్కడికి ఎవరో వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు కర్నూలులో ఇంట్లో చేరుతున్నారు, ఆ బ్లౌజ్ అర్జెంట్ కావాలనేసి అయితే అప్పటికప్పుడే అసలు వెంబడే ఇచ్చింది, వెంబడే కొలతలు తీసి కొలతలు ఇచ్చింది అనమాట. సో కొలతలు తీసేసుకొని ఇంకా కటింగ్ అయితే చేశాను అనమాట. బ్లౌజ్ కూడా ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను, కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాలేండి. సో ఇది బోట్ నెక్ టాప్ అనమాట. చూడండి, లైనింగ్ ఫస్ట్ కట్ చేసుకుంటాను నేను, తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనేది మనకు లైనింగ్ అనేది తక్కువ ఉంటుంది కదా, లైనింగ్ అనేది ఎప్పటికైనా సరే తక్కువ తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం పెద్దగా తీసుకోవాలి. చూడండి ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ అనమాట. డ్రెస్సులు అయితే నేను స్టిచ్చింగ్ చేస్తుండగానే కటింగ్ చేశానులేండి, ఇంట్లో పని చేసేసుకొని, అంటే చికెన్ వేసి ఫస్ట్ కటింగ్ చేసుకున్నాను, తర్వాత టిఫిన్ చేశాను అండి, ఎక్కువ టైం లేదనేసి ఉప్మా చేశాను అనమాట. ఉప్మా చేసి ఇంకా ఇవి నాలుగు టాప్లు అనేవి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అందులో ఏం వచ్చిందనమాట మళ్ళీ ఇదొక్క బ్లౌజే లక్ష్మి కుట్టు, ఇదొక్క బ్లౌజే అనేసి ఒకటే నేను బతిమలాడుతుంటే సర్లే అనేసి అయితే ఇంక ఇది కూడా తీసుకున్నాను. వాళ్ళకి అందులో సాయంత్రానికి ఇవ్వమన్నారు టాప్లు అయితే. సో నేనే కొంచెం ముందర ఇస్తే ఏమన్నా వాళ్ళు చూసుకుంటారు కదా అనేసి అయితే మధ్యాహ్నం లోపు అయితే కుట్టాలని అయితే గోల్ అయితే పెట్టుకొని కుట్టేస్తున్నాను అనమాట. సో మధ్యలో ఈ బ్లౌజ్ అయితే అర్జెంట్ అనేసి వచ్చింది. సో ఇంక ఇది వచ్చేసి మామూలు కట్ బ్లౌజ్ అండి, స్ట్రైట్ కట్ అనమాట.
క్రాస్ కట్ అయితే మనం సింగిల్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ సపరేట్గా తీసుకుంటాము. Back part separate, front part separate తీసుకుంటాము. కానీ ఇది స్ట్రైట్ కట్ కాబట్టి నేను ఫాస్ట్గా కటింగ్ అయిపోతుంది అనేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఈజీ మెథడ్లో కటింగ్ అనేది చేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి, మీకు చూపిద్దామనేసి అయితే ఇక్కడ కెమెరా అయితే షూట్ చేసి పెట్టేసి ట్రైప్యాడ్ పెట్టేసి ఇక్కడ నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది లేండి. ఇంకా లాస్ట్ టైట్ ఫిట్టింగ్ కుట్లు అయితే చేసేస్తున్నాను. ఇది ఇది వచ్చేసి కొంచెం ఓల్డ్ ఏజ్ అంటే అంటే నెక్లు అనేవి పైకి ఉంటాయి అన్నమాట వీళ్ళకి. అంటే కొంచెం ముసలి వాళ్ళ టైపే, కానీ మరి ముసలామె అయితే కాదు, వయసు అయిన వాళ్ళు అనమాట. వాళ్ళు మనలాగా కొంచెం మెడలు పెద్దగా అయితే తొడగరు కదా. సో ఆల్తి బ్లౌజ్ ప్రకారం ఏం ఆల్తి బ్లౌజ్ ఇవ్వలేదండి మెయిన్ గా. సో మామూలుగానే కుట్టేశాను, కానీ ఆమెకైతే బాగా నచ్చింది బ్లౌజ్, వేసుకుని చూసింది ఇక్కడే. సో నేను ఇంకా వాళ్ళ పర్మిషన్ లేనిది మన వీడియో అయితే తీయకూడదు కదా. సో నేను కూడా ఏం చెప్పలేదు లేండి, నేను హడావిడిగా నాకు టెన్షన్స్ ఉన్నాయి కదా కుట్టేటివి ఎక్కువ, ఆల్రెడీ కట్ చేసినటువంటి బ్లౌజ్ ఉన్నాయి. ఇవి టాప్లు అనేవి మధ్యాహ్నం లోపల కుట్టేసి కట్ చేసినటువంటి బ్లౌజ్ అయితే కుడదామనేసి అయితే అనుకున్నాను. సో ఈ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది, చూపిస్తా చూడండి. నెక్ వచ్చేసి పైకి పెట్టేసింది అనమాట. నెక్ ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది, బ్యాక్ నెక్ పైకి ఉంటుంది. చూసారు కదా ఈ విధంగా. కానీ బ్యాక్ నెక్ పైకి, బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ అనేది ఖచ్చితంగా పైకి ఉండాలి. సో బ్యాక్ నెక్ కొంచెం ఉండొచ్చు, పెద్ద ఉండొచ్చు, ఇంతనో ఉండనివ్వండి. అదే బోట్ నెక్లకి అయితే వేరే ఉంటుంది, కానీ పెద్దవాళ్ళ సైజులు వేరే అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ టాప్లు అనేవి స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది ఈ టాప్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఇది ఇది వచ్చేసి బోట్ నెక్, మీకు ఇది కటింగ్ కూడా చూపించాను కదా. సో చూసారు కదా, ఇట్లయితే పెట్టాను అనమాట బ్యాక్ సైడ్ అట్లా. అలాగ వచ్చేసి ఇది ఫ్రంట్ కొంచెం ఫ్రంట్ దగ్గర నెక్ దగ్గర డిజైన్ అయితే వచ్చింది. ఆ డిజైన్ దగ్గర అయితే రౌండ్ నెక్ పెట్టేసాను అనమాట. అంటే టాప్ లాక్ అన్నిటికీ డిజైన్స్ అయితే వచ్చాయండి. సో డిజైన్స్ తగ్గట్టుగా నేను డిజైన్స్ నెక్లోనే మార్చాను అనమాట. సో మీరు వన్ బై వన్ టాప్స్ అనేవి చూపిస్తానండి, మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ మెరూన్ రెడ్ అనమాట స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఈ మెరూన్ రెడ్కి వచ్చేసి లైనింగ్ అక్కడ నుంచి వచ్చింది. లైనింగ్ అయితే అస్సలు బాగాలేదండి. చెప్పాను వాళ్ళకి లైనింగ్ అయితే బాగాలేదు అనేసి చెప్తే సర్లేండి అక్క ఇంకా దీనికి వచ్చింది దీనికి వేసేసేయండి ఇప్పటికి ఇప్పుడు నేను ఇంకా అందులో వీళ్ళు నైట్ కదా ఇచ్చింది. సో ఇప్పుడు వెళ్ళేసి ఇంక తీసుకురాంలేంలే అనేసి చెప్పింది. సో సర్లే అనేసి అయితే ఇంక ఇదే లైనింగ్ వేసేస్తున్నాను. సో నెక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో ఇది ఇప్పుడు నేను స్టిచ్చింగ్ అనేది చేయాలి, చేసిన తర్వాత చూపిస్తానండి. చూడండి అంతలోగా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. సో అంతలో స్టిచ్చింగ్ ఇంకా చేయలేదులేండి, స్టిచ్చింగ్ చేయాలని కూర్చుంటున్నాను. అంతలోగా మార్నింగ్ మార్నింగ్ ఎంతో అయింది టైం, అయితే ఎంత చూసుకోలేదు, ఇంకా పనిలో పడినామంటే టైం వల్ల చూసుకుంటుండలేము కదా. సో ఇక్కడ వచ్చేసి ఇది కూడా బ్లౌజ్ అర్జెంట్ అనేసి చెప్పింది. ఆల్రెడీ నాకు కటింగ్ చేసినటువంటి బ్లౌజ్ అయితే ఉన్నాయి కుట్టేటివి, బట్ ఏంటంటే ఇది కూడా అర్జెంట్ బ్లౌజ్ అనమాట. సో ఈ బ్లౌజ్ వచ్చేసి సాయంత్రానికి కావాల, సాయంత్రం మూడు కల్లా కావాలనేసి అయితే అడిగారనమాట. సో అందుకోసం వచ్చేసి అందులో దీనికి ఫాల్స్ కూడా జిగ్జాగ్ ఫాల్ అయితే వేయమన్నారు. కొంచెం లేట్ అవుతుంది అంటే లేదు నేను మూడు మూడు కల్లా ఇచ్చేసి, దూరం అనమాట వీళ్ళ ఇల్లు, మూడు కల్లా ఇస్తే నేను మేము ఇంకా రెడీ అయ్యేసరికి మళ్ళీ మాకు సాయంత్రం అవుతుంది, సాయంత్రం అయ్యేసరికి గాలి వాన అట్లా లేస్తుంది కదా, తొందర తొందరగా రెడీ అవుతాను అనేసి చెప్పింది అనమాట. సో సర్లే అనేసి అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ బ్లౌజ్ కూడా నేను కటింగ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాలేండి. సో ఇది దీనికైతే ఇంకా అర్జెంట్ బ్లౌజ్ అనేసి వీళ్ళు ముందే డబ్బులు అయితే ఇచ్చేసారులేండి. కొంతమంది అయితే ఇవ్వరు, అర్జెంట్ అయినా సరే కుట్టించుకొని ఎన్నాళ్ళకు ఇస్తారు. ఈ అక్క మాత్రం అర్జెంట్ అని చెప్పింది, కుట్టక ముందుకే డబ్బులు అయితే ఇచ్చేసి వెళ్ళిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ టాప్ కూడా స్టిచ్చింగ్ అయితే చేశానండి. హ్యాండ్స్ వచ్చేసి కొద్దిగా పఫ్ అయితే పెట్టాను. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి కింద అట్లా డిజైన్ ఏం రాలేదండి, ప్లెయిన్ ఉంటే బాగాలేదనేసి కొంచెం మనకు ఫ్రంట్ పార్ట్ లో చుక్కలు వచ్చినాయి కదా, అదనేది హ్యాండ్స్కి అయితే వేసి కుట్టేసాను అనమాట. నెక్ దగ్గర కూడా ఈ విధంగా పెట్టేసి కుట్టాను, చాలా బాగుందండి టాప్ అయితే. సో వాళ్ళైతే వేసుకొని చూసి బాగున్నాయి అనేసి అయితే తను ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి ఈ ప్లాజా పాయింట్ కూడా స్టిచ్చింగ్ అయితే చేశాను. అంటే ఇది ప్లాజా టైప్ అంటే మన నార్మల్ పాయింట్ మాదిరి కాదండి, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. నేను వీడియో అయితే తీసానులేండి, కటింగ్ వీడియో తీసాను, స్టిచ్చింగ్ వీడియో తీసినాను లేదో తీయలేదులేండి, కటింగ్ వీడియో ఒకటే తీసినాను, స్టిచ్చింగ్ వీడియో అయితే ఇంకా తీయలేదు. ఇంకా అదే హడావిడిగా కుడుతున్నాను కదా, సో ఫాస్ట్ కుట్టేసేయాలనేసి అయితే నేను ఇంకా వీడియోస్ కెమెరా ముందుకి దాంట్లో వస్తుంటే మనకు అక్కడనే టైం అంతా వేస్ట్ అవుతుంది అనమాట. అందుకోసం నేను ఇంకా స్టిచ్చింగ్ అయితే తీయలేదులేండి. కటింగ్ అయితే తీస్తాము, అంటే కటింగ్ ఎట్లా చేస్తామో దాని ప్రకారంగా స్టిచ్చింగ్ ఈజీ ఉంటుంది. సో ఇదంతా క్లాత్ అయితే మిగిలిందనమాట. ఇంకొచ్చేసి ఈ టాప్ కూడా కుట్టానండి. సో ఈ టాప్ వచ్చేసి నెక్ అయితే ఇలా పెట్టాను. నెక్కుల దగ్గర టాప్లకు ఇట్లానే డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. ఈ నెక్లకు తగ్గట్టుగా నేను ఇట్లా డిజైన్ అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. నెక్లు ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్ ఖచ్చితంగా బ్లౌజ్లకు ప్రతి ఒక్కదానికి థ్రెడ్స్ అయితే పెట్టాను. సారీ బ్లౌజులు వచ్చేస్తుంది, బ్లౌజులు కాదు టాప్స్. టాప్స్ అయితే ప్రతి ఒక్కదానికి ఇట్లా నాడలు అయితే పెట్టేశాను. థ్రెడ్స్ డిఫరెంట్ టైప్ అయితే పెట్టేశానండి, అన్ని ప్లెయిన్ గానే కాదు. ఇది ఇది కూడా బోట్ నెక్ టాప్ అనమాట. ఈ టాప్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. మొత్తం మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎన్ని టాప్లు కుట్టాను ఏంటి అనేది మొత్తం క్లియర్గా అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాలేండి. ఇది వచ్చేసి ఈ టాప్ కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేస్తాను. సో దారాలు అయితే మారుస్తున్నాను. చాలా ఒక సిస్టర్ అయితే అడిగింది, ఈ జాక్ ఎఫ్ఐ మిషన్ కి దారాలు మార్చడం కష్టం అక్క అనేసి అయితే. అలవాటు అయితే ఏం కష్టం అయితే ఏం కాదులేండి, కానీ చూపిస్తాలేండి. ఇది అడిగింది అనమాట, దారం ఎట్లా మార్చాలో చూపించండి అక్క, కుట్టేసేటప్పుడు సరిగా రావట్లేదు అనేసి అయితే అడిగింది. సో ఇంకొకరు కూడా అడిగారు, దారం మార్చేది వీడియో తీయండి అక్క అనేసి, చూపించండి అక్క అనేసి. సో ఖచ్చితంగా అయితే తీస్తాలేండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి థ్రెడ్స్ అన్నమా థ్రెడ్స్ అయితే ఇలా పెట్టాను. అలాగే ఇది కూడా బోట్ నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది నెక్. సో బోట్ నెక్ అంటేనే పైకి ఉంటేనే బాగుంటుంది. సో చూసారు కదా ఈ విధంగా ఇది ఒక టాపు, అలాగే ఇది ఒక టాపు మొత్తం చూపిస్తా ఉండండి. అన్ని ఇంక ఈ సోఫా మీదనే వేసేస్తున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్ గా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఈ బ్యాగ్ అయితే నేను ఇవి అన్ని సర్దేసి పెట్టేసి మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటి పన్నెండు ముక్కాలు ఎంతో అయిందండి, దాదాపు ఒకటి అనుకోండి ఇంకా టైము. సో ఆ లోపల అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసాను అనమాట.
చూసారు కదా, ఏమంటే నేను ఒక్క మిస్టేక్ అయితే చేశాను అండి. చాలా నేను షార్ట్ వీడియోస్లలో మన first channel Sri Lakshmi life style ఛానల్లో షార్ట్ వీడియోస్లో అయితే చెప్పాను అనమాట. సో ఇట్లా నేను బ్రష్ చేసుకోకుండానే నేను మిషన్ అయితే కుట్టాను అనేసి. సో చాలా మంది అయితే చెప్పారు అట్లా చేయకూడదు, మనం ప్రెస్ అప్ అయిన తర్వాత మిషన్ అయితే ఎక్కాలి అనేసి అయితే చెప్పారు. సో నా ఇప్పటి నుంచి అలా అయితే చేయనండి. ఎప్పుడు ఏంటంటే నేను ఖచ్చితంగా కుట్టాలి కుట్టాలి అనే ఉద్దేశంతో ఒక గోల్ తోటి నేను అంత ప్రెస్ అప్ అయితే కాలేదు, జడేసుకోవడం కానీ అట్లా ఏం చేయలేదన్నమాట. సో దాని కింద ఆ వీడియో కింద చాలా మంది అయితే కామెంట్ అయితే చేశారు, అలా ఉండకూడదు, మనం ఫస్ట్ ఒక అర్ధ గంట టైం తీసుకుంటే సరిపోతుంది కదా అనేసి అయితే అన్నారు. సో ఇప్పటి నుంచి అట్లాంటి మిస్టేక్స్ అయితే చేయనండి. సో ఖచ్చితంగా అయితే నేను ప్రెస్ అప్ అయ్యి ఖచ్చితంగా అయితే వీడియోస్ అయితే తీసుకుంటాను, అంటే మిషన్ ఎక్కుతాను, ఓకేనా. ఒకసారి చేసినటువంటి మిస్టేక్ మళ్ళీ మళ్ళీ చేయను నేను. సో ఇప్పుడు తెలుసుకున్నాను కదా, నెక్స్ట్ టైం అలా చేయను ఖచ్చితంగా అయితే కనుక నేను ఖచ్చితంగా రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి బ్రష్ చేసుకొని నేను మిషన్ అనేది ఎక్కుతాను. తర్వాత వచ్చేసి ఇంక ఈ బ్లౌజ్ చెప్పాను కదా, టాప్స్ అయితే కుట్టేసాను, సర్దేసి ఇచ్చేసాను అనమాట. సో మా ఇంటి మా ఇంటి పక్కలే అనమాట, కొంచెం దూరం, మా ఇంటి పక్కల అంటే ఇంటి పక్కల కాదు, పాతింటికి కొంచెం దగ్గర అంతే. సో ఇంకా తర్వాత వచ్చేసి బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాను అండి. మనకు అర్జెంట్గా ఇచ్చారు కదా అక్క వాళ్ళు, ఆ అక్కదైతే బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. సో కటింగ్ చేసుకుని ఇంకా మిషన్ మీద పెట్టేసుకున్నాను. చూస్తే ఇక్కడ నేర్చుకునేటువంటి పాప వచ్చేసి టాప్ అయితే కుట్టిందనమాట. టాప్ కుట్టింది కానీ అంటే నేను కుడుతున్నాగా చూసింది తను టాప్ అనేది. మార్నింగ్ నుంచి కుడుతున్నాను కదా, మధ్యాహ్నం వరకు కుట్టాను. తను మార్నింగ్ వచ్చినప్పటి నుంచి తను చూసింది బాగా. వెమ్మనైతే వెంబడే నేర్చేసుకుందండి. నేను కటింగ్ స్టిచ్చింగ్ చే కటింగ్ ఆమె ముందర కూడా కటింగ్ అనేది చేశాను అనమాట. సో కటింగ్ చేసినాను, ఆమె ముందరే స్టిచ్చింగ్ అనేది చేసినాను. వెంబడే అల్లుకుపోతుంది అనమాట, వెంబటే వెంబటే నేర్చేసుకుంటుంది. ఏది చూపించినా వెంబడే బాగా ఇంట్రెస్ట్ బాగుందనమాట. మామూలుగా కనుక చిన్నపిల్లలు, ఇప్పుడు ఈ పాప వచ్చేసి ఎయిత్ నైన్త్కో వెళ్ళాలి అంతే. సో ఇంత చిన్న ఏజ్లో చాలా మందికి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉండదు, ఎక్కువ ఆటల మీదకి అట్లా అట్లా ఉంటుంది అనమాట. కానీ ఈ పాప మాత్రం బాగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తుంది మిషన్ దగ్గర. సో తనకి ఏ ఏ పని చెప్పినా సరే అండి చెయ్యనని అయితే అన్నదు. సో అంటే ఇంట్లో పనులు కాదులేండి, మనకు మిషన్ దగ్గర ఏదైనా ఉక్సులు పెట్టమంటే తను చేసే పని కానీ మానుకొని కానీ నాకు ఉక్సులు పెడుతుంది అనమాట. సో అలాగే ఏదైనా చిన్న చిన్నవి అట్లా వర్క్స్ కూడా చేస్తూ ఉంటది మిషన్ దగ్గర. పర్వాలేదు, మిషన్ అయితే బాగా ఫాస్ట్ ఫాస్ట్గా బాగా చేస్తూ ఉంది. చూసారు కదా, టాప్ అయితే బాగా కుట్టేసింది అనమాట. ఫస్ట్ టైం కదా, మార్నింగ్ చూసింది, నేను ఇంకా మధ్యాహ్నం వరకు కుట్టేసినంత చూసింది. మధ్యాహ్నం వరకు ఇంకా తను కూడా అన్నం తినేసి ఈ టాప్ అయితే నాకు చెప్పకుండానే కటింగ్ అయితే చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసింది అనమాట. మొన్న కూడా అంతే అండి, పాయింట్ అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేసింది. సో నేను చూపించాను, దానికన్నా పేపర్ కటింగ్ అని చూపించాను. ఈ టాప్కి అయితే కనుక చూపించలేదు.
ఓన్లీ కటింగ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనమాట. అందాజుగా అయితే ఇట్లా కుట్టుకోవాలి ఇట్లా కుట్టుకోవాలని కూడా చూపించాను అనమాట. కటింగ్ చేసేటప్పుడు తనకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సో తనైతే తీసుకొని తనైతే కటింగ్ అనేది చేసుకొని చూపించింది అనమాట. ఈ స్కూల్ యూనిఫామ్ బట్టలు చాలా యూజ్ అవుతున్నాయండి నేర్చుకోవడానికి. అలాగే మనం ఏదైనా బ్యాగ్స్ కుట్టుకోవడానికి చాలా మందికి చాలా యూజ్ అవుతున్నాయి ఈ స్కూల్ యూనిఫామ్వి. చున్నీలు అట్లా టాప్స్ చాలా మంది కుట్టించుకోలేదు. మనకు మూడు మూడు డ్రెస్సులకి అయితే ఇచ్చారు కదా స్కూల్ యూనిఫామ్ వాళ్ళు. అవైతే మనకు చాలా మటుకు యూజ్ అవుతున్నాయి పిల్లలు నేర్చుకోవడానికి. అలాగే మనకు హాస్పిటల్లో కూడా యూజ్ అవుతుంది. చాలా మంది కామెంట్లలో అడుగుతున్నారు, మీరు వాటర్లు దేవేయరా లైనింగ్లు అనేసి అయితే నేను దేవేస్తానండి. బట్ ఏంటంటే ప్యూర్ ప్యూర్ కాటన్ అయితేనే నేను దేవేస్తాను. చూడండి, దేవేసి ఇట్లా బండల మీద అయితే ఇట్లా ఫ్లోర్ మీద ఇట్లా ఆరబెట్టాను నేను. ఇవి మడత లేకుండా ఐరన్ కూడా చేయకుండా మడత లేకుండా సాఫీగా ఐరన్ ఐరన్ చేస్తే ఎలా వస్తాయో ఆ విధంగా అయితే నేను మడత వేసుకుంటాను. చాలా బాగా వస్తుంది. కూరస్ అనేవి ఈజీగా తీసుకోవచ్చు అండి. హెచ్చు తగులు వస్తాయి కదా, వాటిని ఈజీగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇవి వడిబియ్యం బ్లౌజులు అనమాట. ఇవి ఇప్పుడు అర్జెంట్గా అయితే కుట్టాలి. అలాగే ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ బ్లౌజులు కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేయాలి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you for watching.